Little Stars one four three channel. So last time మనము పారాగ్రాఫ్ని చదివి ఈ దా ఆ పారా నుంచి వచ్చిన క్వశ్చన్స్కి ఆన్సర్ రాయాలి. మరియు ఇచ్చిన పారాలో కొన్ని రాంగ్ వర్డ్స్కి కరెక్ట్ వర్డ్స్ అయితే ఫామ్ చేయాలి, జంబుల్ లెటర్స్. సో ఈసారి మనం ఆబ్జెక్టివ్ పార్ట్కి వెళ్తాం. Okay, so introducing practice sheet three.
Welcome to energetic welcome to Energetic Little Stars one four three channel. ఇవాళ చిటి తండ్రి fifth class Telugu F A three revision. Okay, let start.
Now కింది ఇచ్చిన పదాలకు అర్థాలు రాయండి. కోరిక, ఇష్టం, ఇష్టం, ఉత్తేజం, తేజస్సు, తేజస్సు, కృషి, పట్టుదల, దల, గౌరవం, మర్యాద,
తేజస్సుకి ఇంకొక పదం ఉత్సాహం.
ఉత్సాహం. Okay, or mom, did you observe this? తే, that's why తేజస్సు. ఊ, ఉత్తేజ, ఉత్సాహం. Like that I can remember now. ఉత్సాహం,
సా
ఉత్సాహం. Okay,
that's it. ఇంకొకసారి రివిజన్ చేయండి.
ఓకే. కింద ఇచ్చిన పదాలకు అర్థాలు రాయండి. కోరిక, ఇష్టం, ఉత్తేజం, తేజస్సు లేదా ఉత్సాహం, కృషి, పట్టుదల, గౌరవం, మర్యాద. Next bit.
Okay,
కింద ఇచ్చిన పదాలకు వచనం మార్చి రాయండి. Means singular and plural. అర్థాలు మీన్స్
మీనింగ్.
మీనింగ్స్. ఓకే, పండితులు, this is plural. In singular పండితుడు, పండితుడు. డన్. వార్త సింగులర్, ప్లూరల్ వార్తలు, వార్తలు. బిరుదులు ప్లూరల్, ఇన్ సింగులర్ బిరుదు. బిరుదు మీన్స్ అవార్డ్.
సౌకర్యం, సౌకర్యాలు, సింగులర్ టు ప్లూరల్ అగైన్. సౌకర్యాలు, సౌకర్యాలు. డన్.
ఇంకొకసారి. పండితులు.
పండితుడు, వార్త, వార్తలు, బిరుదు, బిరు బిరుదులు, బిరుదు, సౌకర్యం, సౌకర్యాలు. ఓకే.
కింద ఇచ్చిన కింద ఇచ్చిన
కాశీకి కింది ఇచ్చిన ఖాళీలను పూరించండి. Means fill in the blanks. Okay, so this is from lesson based. కాశీకి పోవాలి, గంగలో స్నానం చేయాలి. లెసన్ నెంబర్ సెవెన్, గంగలో స్నానం చేయాలి. ఆయన కృషికి భారతరత్న బిరుదు పొందారు. Lesson number six, Bharat Bharat Ratna Bharat Ratna బిరుదు పొందారు. ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదవన. సెప్టెంబర్ సెప్టెంబరు ఐదవన. This is also lesson six.
జరుపుకుంటారు.
శ్రవణుడు తల్లిదండ్రులను కావడిలో. లెసన్ నెంబర్ సెవెన్, కావడిలో. డన్.
ఓకే, నేను ఇప్పుడు అడుగుతాను, ఒకసారి నువ్వు చెప్పానా? గేమ్. ఇచ్చిన పదాలకు అర్థాలు రాయండి. కోరిక, ఉత్తేజం,
ఇష్టం, రాంగ్, కరెక్ట్ కరెక్ట్. తేజస్సు, ఉత్సాహం, పట్టుదల, మర్యాద,
కృషి, గౌరవం. ఓకే, కింద ఇచ్చిన పదాలకు వచనం మార్చి రాయండి. పండితులు, వార్త, బిరుదులు,
పండితుడు, వార్తలు, బిరుదు,
సౌకర్యం.
సౌకర్యాలు.
ఓకే, కింద ఇచ్చిన ఖాళీలను పూరించండి.
కాశీకి పోవాలి, గంగలో స్నానం చేయాలి.
కాశీకి ఆయన కృషికి డాష్ బిరుదు పొం
ఆయన కృషికి భారతరత్న బిరుదు కూడా పొందారు.
పొందారు. ఉపాధ్యాయ దినోత్సవం జాస్.
ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదవ తేదీ జరుపుకుంటారు. శ్రవణుడు తన తల్లిదండ్రులను కావడిలో తీర్థయాత్రలకు తీసుకెళ్ళాడు.
ఓకే, కోరిక ఇష్టం, ఉత్తేజం తేజస్సు, కృషి పట్టుదల, గౌరవం మర్యాద.
క్రూ క్రూ
మర్యాద స్పెల్లింగ్ రాంగ్. పండితులు పండితుడు, వార్త వార్తలు, బిరుదులు బిరుదు, సౌకర్యం సౌకర్యాలు.
కరెక్ట్.
కాశీకి పోవాలి, గంగలో స్నానం చేయాలి. ఆయన కృషికి భారతరత్న బిరుదు పొందారు. ఉపాధ్యాయుల దినోత్సవం సెప్టెంబర్ ఐదున జరుపుకుంటారు.
శ్రవణుడు తల్లిదండ్రులను కావడిలో తీర్థయాత్రలకు తీసుకెళ్ళాడు. ఇది చూడు నాన్న ఒకసారి.
మర్యాద స్పెల్లింగ్ కరెక్ట్ ఉంది నేను.
Okay, fine, good. So ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you. Please subscribe. ప్లేలిస్ట్లో మరిన్ని వీడియోస్ అవైలబుల్లో ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి.
ఓకే, ఇప్పుడు ప్రాక్టీస్ షీట్ ఫోర్కి వెళ్దాం. కింద ఇచ్చిన పదాలలో అల్ప ప్రాణ మహాప్రాణాక్షర. Mom, before I do this, shall I go back to practice sheet three again?
Why?
Please. What you told is correct. Maryada spelling is wrong. Till here it is correct. Here da will not come. Slash Maryada. Maryada. Now it is correct. Now it is correct. Maryada.
Correct, right?
Yeah.
So ఎప్పుడైనా కానీ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. మనం రాసిన మళ్ళీ ఒకసారి కరెక్ట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది తెలుసుకోవాలి.
That's why if uh, I will tell, ma'am, exam completed in examination hall, they will tell once check your paper.
You should not tell cross verify.
They will tell once check your paper.
You need to cross verify, then only your question and answers will be correct or not. If you did any mistake, you can correct it. Okay okay thank you, bye.
Okay.
Please subscribe.
Mom, forgot practice sheet four.
Will do it in next video.
Okay.
Okay, thank you guys.
Thank you for watching.
In next video అల్ప ప్రాణ మహాప్రాణ అక్షరాలు ఎగ్జాంపుల్స్ ఇచ్చి వాటిని స్ప్లిట్ చేసి ఇంకొక వీడియోలో ఉంటుంది, మరి వాచ్ చేసేయండి.
వేరు చేసి రాయడం.
Bye bye.